ఈ నవంబర్ పద్నాలుగు తర్వాత దేశ రాజకీయాల్లో సంచలనమైన మార్పులు చేర్పులు జరగబోతున్నాయంటే ఖచ్చితంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో జాతీయ స్థాయిలో అటు బీహార్ ఎన్నికల ఫలితాలతో పాటు ఇక్కడ తెలంగాణ రాష్ట్ర స్థాయిలో జూబ్లీహిల్స్ ఎన్నికలు కూడా చాలా ప్రభావాన్ని చూపెట్టబోతున్నాయి ఆయా పార్టీల మీద. సో ముఖ్యంగా అటు జాతీయ పార్టీలైనటువంటి Bharatiya Janata Party, Indian National Congress రెండు పార్టీల మధ్యలో కూడా చాలా మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. కేసు వేణుగోపాల్ మా వేణుగోపాల్ మార్చొచ్చు అని ఒకరు అంటున్నారు. ఒకవేళ భారతీయ జనతా పార్టీ అక్కడ బీహార్లో ఓడిపోతే ఇక సంస్థాగతంగా మొత్తం కింద దేశంలో కాశ్మీర్ టు కన్యాకుమారి చాలా మార్పులు చేర్పులు చేయాలి, సంస్థాగతంగా పటిష్టం చేయాలి బీజేపీని. ఎందుకంటే ఇక్కడ బీహార్లో కనుక భారతీయ జనతా పార్టీ ఓడిపోతే, congress party కనుక అక్కడ గెలిస్తే ఇక దేశం మొత్తం కింద నుంచి మీ దాకా congress హవా పెరగబోతోంది అని సంకేతాలు పోతాయి అన్డౌటెడ్లీ. ఒకవేళ కనుక బీహార్లో బీజేపీ కనుక ఓడిపోతే ఇక congress గ్రాఫ్ పెరుగుతున్నట్టు లెక్క, బీజేపీ గ్రాఫ్ తిరుగు కిందికి దిగుతున్నట్టు లెక్క. సో ఆల్రెడీ దక్షిణాది రాష్ట్రాలలో ఆల్రెడీ దెబ్బపడే ఉంది, ఉత్తరాది రాష్ట్రాల్లో ఆల్రెడీ దెబ్బపడ్డది భారతీయ జనతా పార్టీ చాలా వరకు. దక్షిణాది రాష్ట్రాలు కూడా పెద్దగా అనుకున్నంత ఫలితాలు ఏం సాధించలేదు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అధికారులకు వస్తాం అనుకున్నారు కానీ అది కూడా బొక్క బోర్ల పడ్డారు, ఆఖరికి ఏడెనిమిది సీట్లకి ఏమో పరిమితమయ్యారు. ఇట్లా బీహార్ అనేది బీహార్ అనేది దేశంలో నెక్స్ట్ వచ్చే కేంద్ర ప్రభుత్వం ఏది అని డిసైడ్ చేసేది బీహార్. ఇక్కడ రెండుగో బీహార్ ఏమో యూనియన్ గవర్నమెంట్ అంటే యూనియన్ గవర్నమెంట్ ఏదని డిసైడ్ చేస్తుంది. ఇక జూబ్లీ హిల్స్ ఏమో ఇక్కడ Telangana state government government decide చేయబోతుంది. ఏం జరగబోతుందంటే ఇప్పుడే గవర్నమెంట్ ప్రభుత్వాలు ఏం మారాయి కానీ జూబ్లీ హిల్స్లో ఒకవేళ కనుక congress party గెలిస్తే ఇక బీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ ఇక ఒక సెంటిమెంట్ తోటి పుట్టుకొచ్చింది, ఉద్యమం ఉద్యమం చేసిరు, తెలంగాణ వచ్చింది, పదేళ్ళు పరిపాలించారు, కావాల్సిన సంపాదించుకురు, కొలాప్స్ అయి కొలాప్స్ అయిపోయారు. ఒక్కసారి ఇట్లా అయిపోతుంది ఇక బీఆర్ఎస్ చాప్టర్ క్లోజ్. ఇక జూబ్లీ హిల్స్ కనుక ఓడిపోయారు అనుకో, అండ్ అది కూడా అట్టర్గా ఓడిపోతే మాత్రం ఇంకా కష్టం, కనీసం నెక్స్ట్ స్థానిక సంస్థలలో పోటీ కూడా ఇచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే ఇక వాళ్ళు తట్టబుట్ట చదువుకుండే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు అంతా కూడా ఇక అటు బీజేపీ వైపు కొంతమంది పోతారు. ఎందుకంటే పార్టీగా బీజేపీలో కలుతుంది కావచ్చు ఏమైనా కానీ ఇట్లా కలితేనన్నా జరుగుతే అవకాశం ఉంటుందేమో అని బీజేపీ వైపు కొన్ని చేరికలు కావచ్చు. ఇక ఏది ఎల్లకపోయినా గదే కదా, ఏ రాయి అయితే నెత్తి వాళ్ళు నెత్తి వాళ్ళు కొట్టుకొని అనుకుంటే కాంగ్రెస్లో కూడా చేరికలు పెరగవచ్చు. అంటే బీజేపీలోకి పోతే కూడా గదే తలకాయ నొప్పి కదా, బీఆర్ఎస్ ఏంది బీజేపీ ఉంది అనుకున్న వాళ్ళంతా కాంగ్రెస్లోకి చేరికలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి పెద్ద ఏదో అంటే ఎమ్మెల్యేలు పార్టీ చేజారకుండా కేటీఆర్ గడుకో ప్రయత్నం చేస్తుండు. ఇప్పుడు మళ్ళా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ మీద కూడా ఆల్రెడీ ఏంది మళ్ళీ కోర్టుకు పోయిండు ఈయన.
దేనంటారు ఎంక్వైరీ కాలయాపన చేస్తుంది అదని చెప్పేసి కోర్టుకు పోయిండు. అంటే ఎప్పటికీ కోర్టుకు ఎందుకు పోతున్నా అంటే ఏదో గెలుస్తాని కాదు, గెలవడనే విషయం ఆయనకు కూడా తెలుసు. కొత్త చట్టాలు ఏం లేవు, కొత్త రాజ్యాంగం ఏం లేదు, గదే శాసనసభ వ్యవహారాలు, గదే రాజ్యాంగం, గదే రూల్ బుక్. అయితే ఆయన సొంత పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు చేజారకుండా ఏదో ప్ర విశ్వ ప్రయత్నం అన్నట్టుగా, అరే పోతే మీరు మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తే ఏమో మీరు అనర్హులుగా మిగులుతారు, మీరు వేరే ఏ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయలేరని ఏదో భయంలో పెడుతుంది అంతే. సో అక్కడ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళంతా కూడా అటు కాంగ్రెస్లో అటు బీజేపీకి వెళ్ళే అవకాశం ఉంది. కల్వకుంట్ల కుటుంబం అంతా కొంత షెట్ అయ్యే అవకాశం ఉంది. ఒక హరీష్ రావు గారి ఏం స్టెప్ తీసుకుంటారు అనేది వెయిట్ చేయాలి. ఆయన కూడా ఏదో ఒక పార్టీ ఏదో ట్రైన్ ఎక్క రెడీ టు రెడీ వెయిటింగ్లో ఉన్నాడు, కరెక్ట్గా వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు. బుకింగ్ కన్ఫర్మ్ అయిపోతే ఏదో ఒక ట్రైన్ ఎక్కిస్తాడు హరీష్ రావు కూడా. తెలంగాణలో ఒక పార్టీ అయితే క్లోజ్ అయిపోయి ఇక congress వర్సెస్ బీజేపీ అయితే పోటీగా కొనసాగుతుంది. సో ఇక్కడ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు మారబోతున్నాయి because of Jubilee Hills elections. దేశ రాజకీయాలు సమీకరణాలన్నీ మారబోతున్నాయి because of Bihar elections. So ఇట్లా పద్నాలుగు తారీఖు అనేది దేశ రాష్ట్ర భవిష్యత్తులకు ఒక పెద్ద ముహూర్తం అనే చెప్పుకోవచ్చు. పద్నాలుగు తారీఖు తర్వాత దేశంలో ఏం జరగబోతుందో ఎదురు చూద్దాం. పద్నాలుగు తారీఖు ఎన్ని ఫలితాల తర్వాత ఆ ఈక్వేషన్స్ ఏమేమి మారబోతుందో కూడా ఈ రెండు ఈ ఫలితాల లోపు ఇంకొక వీడియో చేద్దాం. Thank you.